ఆదిలాబాద్ జిల్లా మావల మండలంలోని వాగపూర్ గ్రామంలో అంబరాన్నంటిన రైతు రుణమాఫీ సంబరం ఉత్సవాలు. తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి రుణమాఫీ చేయడంపై హర్షం వ్యక్తం చేస్తూ సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి రైతులతో కలిసి కాంగ్రెస్ నాయకులు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఆదిలాబాద్ జిల్లా కాంగ్రెస్ కమిటీ కార్యనిర్వాహక అధ్యక్షులు భూపెల్లి శ్రీధర్ మాట్లాడుతూ, ఆ రోజు చారిత్రక పోరుగడ్డ వరంగల్లో రైతు డిక్లరేషన్ నిర్ణయం ప్రకటించడం జరిగిందని, ఆ వరంగల్ రైతు డిక్లరేషన్లో భాగంగానే ఈరోజు 2 లక్షల చారిత్రక రైతు రుణమాఫీ పథకాన్ని అమలు చేయడం కాంగ్రెస్ పార్టీ అంటే మాట ఇస్తే తప్పకుండా మాట నిలబెట్టుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని ఆనందం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి కేవలం 7 నెలలే అవుతున్నా ఎన్నో పథకాలను అమలు చేసిన ఘనత కేవలం కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కుతుందని తెలియజేశారు. తెలంగాణ ప్రజలకు ప్రజాపాలన అందిస్తూ తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి చారిత్రక పంట రుణాలు మాఫీ చేసిన ఘనత ఇందిరమ్మ రాజ్యానిది రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్కదని పేర్కొన్నారు. రైతు రుణమాఫీ సంబరాల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు చిలుకూరి ప్రతాప్ రెడ్డి, కల్లెం లింగారెడ్డి, కాటిపల్లి మహేందర్ రెడ్డి, కురుమిత గంగారాం, గడ్డం రాజీవ్ రెడ్డి, గడ్డం వెంకటరెడ్డి, జిల్లా ఆదివాసీ కాంగ్రెస్ కమిటీ విభాగం వైస్ చైర్మన్ మర్సకోల అశోక్, మావల మండల కాంగ్రెస్ కమిటీ కార్యనిర్వాహక అధ్యక్షులు Kudurupaka Suresh, BCCL vice chairman Goskuri Rajender, Mavala మండల కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి ఆత్రం శంకర్, మావల మండల ఎన్ఎస్యుఐ అధ్యక్షులు మర్సకోల గౌతమ్, చిలుకూరి రమేష్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు కల్లెం ప్రసాద్, చాకటి సాగర్, నైతం శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారు జై కాంగ్రెస్! జై జవాన్! జై కిసాన్! జై జవాన్!
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రైతు బాంధవుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జై జవాన్!
జై కిసాన్!
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రైతు బాంధవుడు రేవంత్ రెడ్డి గారి
గారి నాయకత్వం! సీతక్క గారి నాయకత్వం! సీతక్క గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై
కాంగ్రెస్ పార్టీ!
ఈరోజు తెలంగాణ రాష్ట్ర రైతాంగం చరిత్రలోనే కాంగ్రెస్ పార్టీ ఇదొక చారిత్రకమైనటువంటి సమయం. ఏదైతే వరంగల్లో రైతు డిక్లరేషన్ ప్రకారం తెలంగాణ రాష్ట్ర రైతాంగం కుటుంబాల్లో చిరునవ్వులే లక్ష్యంగా మరి ఏఐసిసి మాజీ అధ్యక్షుడు రాహుల్ గాంధీ గారు మరి నాడు రైతు డిక్లరేషన్ చేసిన సందర్భంలో తెలంగాణ రాష్ట్ర రైతాంగాన్ని 2 లక్షల వరకు రైతు రుణమాఫీ చేస్తామని చెప్పేసి నాడు ప్రకటించిండు. ఏదైతే ప్రకటించిన రైతు రుణమాఫీ ఉన్నదో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన 8 నెలలకే తెలంగాణ రైతాంగానికి 2 లక్షల రుణమాఫీ చేసినట్టు ఘనత కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి ఈరోజు నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు తెలంగాణ రాష్ట్ర సమితి నాయకులు తెలంగాణ ప్రభుత్వంపై, రాష్ట్ర ముఖ్యమంత్రిపై అవాకులు చవాకులు పేలుతా ఉన్నారు. రాష్ట్ర రైతాంగానికి ఈరోజు చెప్పిన మాట ప్రకారంగా కాంగ్రెస్ పార్టీ అంటే మాట ఇస్తే మడప తిప్పదు, ఖచ్చితంగా అమలు చేసి తీరుతుంది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర సమితి గత ప్రభుత్వం రాష్ట్రంలో రావణ కాష్టంలా ఆర్థిక వ్యవస్థను మార్చింది. 8 లక్షల కోట్ల రూపాయల మీకల మేడకు లక్షల రూపాయల రుణాలు తెచ్చి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసింది. ఆ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను ఓవైపు అసలుకు వడ్డీలు కడుతూ ప్రతిరోజు 200 కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి వడ్డీలు కడుతూ ఒకవైపు సంక్షేమాన్ని, ఒకవైపు గత ప్రభుత్వం చేసినటువంటి అప్పులను తీరుస్తూ ఈరోజు తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి 2 లక్షల రుణమాఫీ చేసింది. ఇచ్చిన మాటకు గతంలో యూపీఏ అధికారంలో ఉన్నప్పుడు 72,000 కోట్ల రూపాయల రైతు రుణమాఫీ చేస్తే ఈరోజు తెలంగాణ ప్రభుత్వం కేంద్రం ఒక్క రూపాయి కూడా సహాయం చేయకుండానే రాష్ట్రాన్ని ఈరోజు రాష్ట్ర రైతాంగానికి 35,000 కోట్ల 36,000 కోట్ల రూపాయలు రైతు రుణమాఫీని చేసి చూయించింది. గతంలో ఈ నాయకులు వారు చేస్తున్నటువంటి దుష్ప్రచారాలకు లోనవద్దని చెప్పేసి రాష్ట్ర రైతాంగానికి నేను ఈ వేదిక నుండి నేను చెప్తా ఉన్నాను. రాష్ట్ర రైతాంగానికి రేషన్ కార్డుతో అవసరం లేకుండానే మరి ప్రభుత్వ ఉద్యోగికి లక్షకు దిగువన ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగి కూడా ఈరోజు 2 లక్షల వరకు రైతు రుణమాఫీ చేస్తామని చెప్పేసి ఈ వేదికను చెప్తూ ప్రతిపక్షాల కుట్రల్లో రైతులు వారి వ్యూహంలో పడకుండా తెలంగాణ రాష్ట్ర రైతాంగాన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని చెప్పేసి ఈ వేదికను అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై కాంగ్రెస్!